ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో కామన్గా ఒక విషయం అయితే అర్థమైంది. అదేంటంటే Pithapuram లో Pawan Kalyan మంచి మెజార్టీతో, అధిక మెజార్టీతో గెలవబోతున్నారని. Pithapuram లో ఎగ్జిట్ పోల్స్ రాకముందు చాలామంది Vanga Geetha ను గెలుస్తుందని చెప్పి వైసీపీ వర్గాలు క్లెయిమ్ చేసుకున్నాయి. కానీ ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సర్వే, ప్రతి ఒక్క సంస్థ Pithapuram లో Pawan Kalyan గెలవబోతున్నట్టు ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. సో ఫైనల్లీ Pithapuram లో Pawan Kalyan గెలుపు తర్వాత ఎలా ఎలాంటి సమీకరణాలు చోటు చేసుకుంటాయి?
రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికలకి ఈ ఎన్నికలకి ఒక అనూహ్య తేడా అయితే ఉంది కార్తీక్. అక్కడ Pawan Kalyan రెండు చోట్ల పోటీ చేసినప్పటికీ అంత ప్రభావం చూపించలేదు. ఆ తర్వాత రాజకీయాల నుంచి Pawan Kalyan క్విట్ అవ్వలేదు.
అవును సార్,
ప్రజల కోసం నేను ఉంటాను, నిలబడతాను అనే ఒక ప్రకటన ఇచ్చారు. ఆయన సొంత డబ్బుల్ని ఖర్చు చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడైతే Pithapuram నుంచి నేను పోటీ చేస్తున్నాను అని ప్రకటించారో అప్పటి నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో Pithapuram పైన దృష్టి కేంద్రీకరించబడింది. దానికి తగ్గట్టుగానే Pawan Kalyan అక్కడ ప్రజల మధ్యలో ఉండటం, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఆయన అక్కడ ఉపన్యాసాలు కూడా ఆ రకంగానే ఉంటాయి, ఇవన్నీ చేశారు. ఒక రకంగా Pawan Kalyan కి అనూహ్యంగా హైప్ క్రియేట్ అయింది Pithapuram లో.
అవును సార్.
నో మ్యాటర్ అపోజిషన్ ఎవరు, తన రాజకీయ ప్రత్యర్థి ఎవరు పక్కన పెట్టారు, రాజకీయ ప్రత్యర్థి పార్టీ ఎవరు కూడా పక్కన పెట్టారు. Pawan Kalyan ని ఈసారి గెలిపించుకుంటాము, అసెంబ్లీకి పంపించుకుంటాము అని అక్కడ స్థానిక ప్రజానికం ఒకే ఒక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ఈ సర్వే సంస్థలు ఈరోజు ఫలితాన్ని కూడా బయటపెట్టాయి.
అయితే చాలామంది అంటున్నారు Pithapuram లో కాపుల ఓట్లు ఉండడం చేతే Pawan Kalyan గెలుస్తున్నాడు అని చెప్పి అంటున్నారు. కానీ అది నూటి నూరు రూపాయలు అబద్ధం. ఎందుకంటే Pawan Kalyan రాజకీయాల్లో ఓడిపోయిన తర్వాత కూడా అనేక సోషల్ కాజెస్కి నిలబడ్డాడు. ఫర్ ఎగ్జాంపుల్ భవన నిర్మాణ కార్మికులకి సహాయం చేయడం అయితేనేమి, కౌలు రైతులకి తన సొంత డబ్బు ఖర్చు పెట్టడం అయితేనేమి, దాని తర్వాత మత్స్యకారులకి సపోర్ట్గా ఉండడం అయితే అయితేనేమి, మీరు అన్నట్టు Soldiers, retired సోల్జర్స్కి సపోర్ట్ ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ కూడా Pawan Kalyan ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మంచి పనులు చేస్తూనే ఉన్నాడు ఓడిపోయిన తర్వాత కూడా.
Soldiers, retired soldiers.
అది అది అందరూ నోట్ చేసుకోవాల్సిన విషయం. సో ఓడిపోయిన తర్వాత కూడా ఒక పొలిటీషియన్ అనే వ్యక్తి ప్రజల మధ్య ఉంటూ ఎంతో కొంత తన సొంత డబ్బులు పెడుతూ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇవన్నీ కూడా Pithapuram ప్రజలు గమనించి ఉంటారు. అందుకనే అతన్ని గెలిపిస్తున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
Exactly Karthik, Pawan Kalyan elections ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఓజీ రెమ్యునరేషన్తో వచ్చిన డబ్బులతో కేజీ బియ్యం కూడా కొనుక్కోలేదు నేనని. అంటే అది అలాంటి సెంటిమెంటల్తో కూడుకున్న డైలాగ్స్ ప్రజల మనసును ఖచ్చితంగా తగులుతాయి. అంటే రాజకీయాల్లో ఇంత డెడికేటెడ్గా కూడా ఉండగలరా, ఉంటారా? ఉంటే కనుక Pawan Kalyan చూసి నేర్చుకోవచ్చు
ఎస్ సార్, అంతే కదా. వేరే పొలిటీషియన్స్ మర్చిపోయిన విషయాలు, ఫర్ ఎగ్జాంపుల్ సుగాలి ప్రీతి విషయం కూడా ఆయన మర్చిపోలేదు. ఆయన ఎప్పుడో అప్పుడు అది ఏదో ఒక మీటింగ్లో ప్రస్తావిస్తూనే ఉంటారు అంశం. అలానే కొంతమంది చనిపోయారు ఆత్మహత్యలు చేసుకున్న రైతులు, ఆ విషయాన్ని ప్రస్తావించడం కానీ, చాలా వరకు వేరే పొలిటీషియన్స్ ప్రస్తావించిన అంశాలని ఈయన ప్రస్తావిస్తూ అనేక మంది ప్రజల మనసును చూరగొన్నారు. ఇదైతే వాస్తవం. సో ఓవరాల్గా Pithapuram లో Pawan Kalyan గెలుపుతో ఒక సరికొత్త యుఫోరియా అయితే క్రియేట్ అవుతుంది నాకు అనిపిస్తుంది.
ఖచ్చితంగా కార్తీక్. ఇక్కడ ఇంకొక విషయం, మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Pawan Kalyan గత సార్వత్రిక ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేశారు, రెండు చోట్ల ఓడిపోయారు. మళ్ళీ అదే లైన్ మాత్రం ఆయన ఎక్కడ కూడా ధిక్కరించలేదు, అదే పొలిటికల్ లైన్లోనే పనిచేశారు.
Yes sir.
పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటాను, వాళ్ళ సమస్యల వాళ్ళ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత అక్కడే Andhra Pradesh రాజకీయాల్లో, Andhra Pradesh ప్రజల్లో Pawan Kalyan రాజకీయ అడుగుల పట్ల, రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయాల పట్ల ఒక సానుకూల దృక్పథం ఏర్పడింది. Pawan Kalyan పట్ల ఒక సింపతి కూడా ఏర్పడింది. ఇంత డెడికేటెడ్గా పనిచేస్తున్నారు, ఈసారి కనుక ఎక్కడ పోటీ చేసినా సరే గెలిపించుకుందాం అనే ఒక ఏకాభిప్రాయానికి వచ్చిన సందర్భం కనిపిస్తుంది. Pithapuram లో ఇదే మేనియా Pawan Kalyan కు అనుకూలించిన సందర్భం కనిపిస్తోంది.
Yes
దీనికి తగ్గట్టుగానే ఈరోజు అన్ని ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్ సంస్థలు కూడా Pawan Kalyan ఏదైతే Pithapuram లో సర్వే చేశారో ఆ సర్వే సంస్థలన్నీ కూడా Pawan Kalyan కి ఈరోజు ఎడ్జ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
yes sir thank you sir. So finally Pithapuram లో Pawan Kalyan గెలుపుకి దోహదం చేసే అంశాలు ఆయన కష్టార్జితం అయితే TDP క్యాడర్ కూడా Pawan Kalyan విజయం కోసం ఎంతో కృషి చేసిందని చెప్పి చాలామంది అంటున్నారు. సో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు Pawan Kalyan విజయం సాధిస్తాయని చెప్తున్నారు కాబట్టి ఎస్వీఎస్ఎన్ వర్మ గారికి ఖచ్చితంగా ప్రతి ఒక్క జన సైనికుడు కూడా థ్యాంక్ఫుల్గా ఉంటారని చెప్పి కోరుకుందాం. ఓవరాల్గా Pithapuram లో Pawan Kalyan గెలుస్తాడు అనే దానిపై ఇది మా అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.